నమస్తే, welcome to B10 న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లాలో పింఛన్దారులకు పండగ వాతావరణం నెలకొంది. అందులో భాగంగా ఆళ్లగడ్డ నియోజకవర్గం గోవిందపల్లి గ్రామంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశాల మేరకు గంగా దాసరి శ్రీనివాసరెడ్డి, గంగా దాసరి రవిచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అర్హులైన పెన్షన్దారుల అందరికీ ఉదయం 6 గంటలకే అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు కలిసి ఇంటింటికి వెళ్లి 7,000 రూపాయల పెన్షన్దారులకు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు పెన్షన్దారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు.
ఏ ముఖ్యమంత్రి ఇలా మీకు ఇట్లా లెక్కలు ఏమంటే
రైట్ రైట్.
3000 పింఛను ఉంటే చంద్రబాబు నాయుడు 4000 పింఛన్ చేసినాడు. నువ్వు దేవుని అయ్యా, మాకు నీకు ధన్యవాదాలు. ఆయన వచ్చేసారి కూడా ఆయనే ముఖ్యమంత్రి కావాలా. ఆయన మాకు సంతోషంగా ఇస్తున్నాడు. ఎప్పటికీ ఆయన మారకుండా ఆయనే ఉండాలా.
3000 పింఛను 4000 పెంచినాడు.
3 నెలల బోనస్ ఇచ్చినాడు.
బోనస్ ఇచ్చినాడు.
మొత్తం 7,000 రూపాయలు మొత్తం.
7,000 రూపాయలు.
నమస్కారం. 3000 నుండి 4000 పింఛన్ చేశారు. మళ్ళా ముఖ్యమంత్రిగా రావాలని కోరుకున్నాం ప్రజల వల్ల.
మన నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ యొక్క ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ ప్రతి ఒక్క పల్లెలో ఈ పేదలకు పంచే పింఛన్లు 3000 రూపాయల పింఛన్ నుంచి 4000 రూపాయలకు పెంచి, మిగిలిన 3 నెలల పింఛన్ కూడా కలిపి 7000 రూపాయలు ఈ యొక్క పేద ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వము. ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే 7000 రూపాయలు ఈ యొక్క బీదల యొక్క కుటుంబాల్లో సంతోషాలను వెదజల్లుతాయని చెప్పేసి మేము ప్రజలమంతా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఒక ఎడ్యుకేటెడ్గా ఈ యొక్క పెన్షన్ను ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేసి ఈ వికలాంగులకైతేనేమి, వితంతువులకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి, చేనేత కార్మికులకైతేనేమి, ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ఆశాజ్యోతిని వెలిగించేటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజుల్లోనే మెగా డిఎస్సిపై సంతకం పెట్టి మా యొక్క ఎడ్యుకేషన్ పర్సన్స్కి అందరికీ ఎంతో మేలు చేసినటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ ఇదే ప్రభుత్వము ఏర్పడేదానికి ఒక ఎడ్యుకేటెడ్గా ప్రజలందరినీ ప్రేరేపణ చేసి మళ్ళీ ఇతనే ముఖ్యమంత్రి అయ్యే విధంగా మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
పాత బ్యాలెన్స్ 1000 రూపాయలు కలిపి 3000 బోనస్ 1000 కలిపి 4 7000 ఇచ్చినాడు ఈ నెల. వికలాంగులకు 3000 పింఛను 6000 చేసినాడు. ఏమి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఏమి ఇబ్బంది లేకుండా పెన్షన్ విషయంలో అయితేనేమి ఇంటింటికి వచ్చి ఇస్తున్నాము.